మరి కాసేపట్లోనే హైదరాబాద్ లో సీఎం రేవంత్ సమీక్ష నిర్వహిస్తున్నారు. తుఫానుపై తుఫాను ప్రభావిత జిల్లాల కలెక్టర్లతో సీఎం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించబోతున్నారు. ఇప్పటికే పలువురు కలెక్టర్లతో మాట్లాడారు సీఎం. సహాయక చర్యలు, పంట నష్టంపై ఆరా తీస్తున్నారు సీఎం. ఇక ఉమ్మడి వరంగల్, కరీంనగర్ జిల్లాల్లో భారీగా పంట నష్టం జరిగింది. ఊర చెరువుకి గండిపడ్డంతో హనుమకొండ జలమయమైంది. ధాన్యం కొనుగోళ్లకు ఇబ్బందులు లేకుండా చూడాలని ఆదేశాలు జారీ చేశారు. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ సమీక్ష నిర్వహించబోతున్నారు. తుఫాను ప్రభావిత జిల్లాల కలెక్టర్లతో సీఎం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించబోతున్నారు. ఇప్పటికే పలువురు కలెక్టర్లతో మాట్లాడారు సీఎం. సహాయక చర్యలు, పంట నష్టంపై ఆరా తీయనున్నారు. ఉమ్మడి వరంగల్, కరీంనగర్ జిల్లాల్లో భారీగా పంట నష్టం జరిగింది. ఊర చెరువుకి గండిపడ్డంతో హనుమకొండ జలమయమైంది. ధాన్యం కొనుగోళ్లకు ఇబ్బందులు లేకుండా చూడాలని ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి రేవంత్. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రభాకర్ అడిగి తెలుసుకుందాం. ప్రభాకర్, ఊహించని విధంగా ఆంధ్రప్రదేశ్ కన్నా తెలంగాణకే ఎక్కువ నష్టం జరిగినట్లు తెలుస్తోంది. సో రైతుల బాధలు చూసాము, అలానే ఇటు వరంగల్ కానీ హనుమకొండ కానీ ప్రాంతాలు నీట మునిగిపోవడం, వీటన్నింటిపై సమీక్షలో ఈరోజు ఎలాంటి చర్చ జరగబోతోంది?
కొద్దిసేపట్లోనే ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు, జిల్లాలకు సంబంధించిన అందరు కలెక్టర్లతో సీఎం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించున్నారు. ఆ కలెక్టర్ ఆ ప్రాంతాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఈ వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా ఇప్పటికే సీఎం ముందు నుంచి కూడా, అంటే ఎప్పుడైతే తుఫాన్ ప్రారంభమైందో అప్పటి నుంచి కూడా మినిట్ మినిట్ మానిటరింగ్ చేస్తున్నారు. జిల్లా కలెక్టర్లతో మాట్లాడుతున్నారు, ఇన్ఛార్జ్ మినిస్టర్లతో మాట్లాడుతున్న నేపథ్యంలో ఈరోజు కొంత ఎడతెరిపి ఇచ్చిన నేపథ్యంలో ఏ విధంగా ఉన్నాయి వరదలు, అట్లాగే హన్మకొండ, వరంగల్ పరిస్థితి ఏంటి, మున్నేరు వాగుకు సంబంధించి ఇప్పటికే రెండవ ప్రమాద హెచ్చరిక జా జారీ చేసిన నేపథ్యంలో అక్కడికి ఆ నిర్వాసితులు ఎట్లా ఉన్నారు అనే దానిపైన పూర్తి స్థాయిలో సీఎం ఆరా తీయనున్నారు. సీఎంతో పాటుగా అటు డిజాస్టర్ మేనేజ్మెంట్, రెవెన్యూ శాఖ అధికారులు కూడా రివ్యూలో ఉంటున్నారు. సో మంత్రి పొంగులేటి అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా రివ్యూలో ఉన్న నేపథ్యంలో ఆ సాగునీటికి సంబంధించిన ప్రాజెక్టులు ఎక్కడెక్కడ డ్యామేజ్ అయ్యాయి అనే అంశాన్నిపైన కూడా ప్రధానంగా ఈ వీసీలో సీఎం మాట్లాడబోతున్నారు. దాంతో పాటుగా మున్నేరుకు సంబంధించి మున్నేరు నిర్వాసితులను షిఫ్ట్ చేయడం ఎలా అనే దానిపైన కూడా ప్రధానంగా ఆరా తీయనున్నారు. ఇప్పటికే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులతో మాట్లాడారు, కొండా సురేఖతో పాటుగా ఇటు ఖమ్మం జిల్లాకు సంబంధించి ఇన్ఛార్జ్ మినిస్టర్స్తో కూడా సీఎం ఇప్పటికే మాట్లాడారు. సో దీనిలో స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి అవసరమైతే ఎక్కడికక్కడ సహాయక చర్యలు చేపట్టడంతో పాటుగా బాధితులను వెంటనే పునరావాస కేంద్రాలకు తరలించాలనే ఆదేశాలు కూడా ఇవ్వనున్నారు. ఇప్పటికే మాట్లాడుతున్న నేపథ్యంలో ఇంకా ఎలాంటి పరిస్థితి ఉంది, వరంగల్, హన్మకొండలో ఎంత రెస్క్యూ ఆపరేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ను కూడా రాష్ట్ర ప్రభుత్వం మూవ్ చేసిన నేపథ్యంలో సో వాటికి సంబంధించిన స్టేటస్ కూడా వీడియో కాన్ఫరెన్స్లో పూర్తి స్థాయిలో వివరించబోతున్నారు. సో వరదల వల్ల ఎక్కడెక్కడ నష్టం జరిగిందో ఆ ప్రాంతాలన్నింటిపైన కూడా ఫోకస్ చేయనున్నారు సీఎం.
ఎస్ ప్రభాకర్.